DTV NEWS కి స్వాగతం. భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి రాజేష్ ఠాకూర్ జన్మదినం జమ్మికుంట పంచముఖ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్న అనంతరం సాయి మానసిక విద్యార్థుల గౌతమ బుద్ధ అనాథాశ్రమంలో పిల్లలతో కలిసి వేడుకలు జరిగాయి. అనంతరం పిల్లలకు స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. రాజేష్ ఠాకూర్ మాట్లాడుతూ తన జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. రాజ్ కుమార్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా కౌన్సిల్ మెంబర్ దొంతుల రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారామచంద్ర భగవాన్ కి జై, రాజా రామచంద్ర భగవాన్ కి జై, పవన సుత హనుమాన్ కి జై, రామ భక్త హనుమాన్ కి జై, జై శ్రీరామ్. బుద్ధం శరణం గచ్ఛామి,
సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి.
మానవ సేవయే మానవ సేవయే మాధవ సేవ, మానవ సేవ.
మాధవ సేవ, ఓకే.
కేక్ పెడతాను చూడు.
అందరూ ఒకటి నా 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 తీసుకొని ఒకటి మనం మంచిగా.
అయిపోయింది ఆల్రెడీ.
నువ్వు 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 అడ అడ కూర్చోపరా బాబు. ఈ అబ్బాయిని తీసుకొచ్చి అక్కడ అక్కడ తినిపో.
సరేనిట్లా.
ఈరోజు జమ్మికుంట పట్టణంలోని శ్రీ సాయి మానసిక విద్యార్థుల పాఠశాల మరియు గౌతమ బుద్ధ అనాథ ఆశ్రమంలో రాజేష్ ఠాకూర్ గారి జన్మదిన వేడుకలు ఇక్కడ ఉన్న పిల్లలతోటి జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉన్నది. మరియు రాజేష్ ఠాకూర్ గారు ఇంతకుముందు కూడా చాలా రకాలుగా అనాథ పిల్లలకు కానీ అనాథాశ్రమంలో కానీ ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా చాలా సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడికి వచ్చి ఈ పిల్లలతో జరుపుకోవడం ఇంకా ఆనందంగా ఉన్నది. ఇక్కడ కమిటీ అంటే మెంబరు వీరు వీరు కూడా మంచిగా సహకరించారు. ఇంతకుముందు కూడా రాజేష్ ఠాకూర్ గారు పార్టీ కా పార్టీ కార్యక్రమంలో కానీ ఏదైనా ప్రోగ్రాం పార్టీ ఇచ్చిన ఆదేశాలు కానీ వారు వారి తండ్రి అడుగుజాడల్లో నడవడం మరియు పార్టీ.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా సదాసాయి వికలాంగుల మరియు వృద్ధుల ఆశ్రమంలో నా పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. దీనికి నా తోటి ముఖ్య కార్యకర్తలు, నాయకులు, ఈ హాస్టల్ సిబ్బంది, అదే ద్వారా నాకు ఫేస్బుక్ కానీ వాట్సాప్ ద్వారా కానీ జన్మదినం శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి, అలాగే మీడియా మిత్రులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాయకుడి రవి ఠాకూర్ కుమారుడి యొక్క ముప్పై ఐదవ జన్మదినోత్సవ వేడుకలు మా దివ్యాంగ విద్యార్థుల సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. రవి ఠాకూర్ కూడా ఈ ఆశ్రమాన్ని చాలాసార్లు సందర్శించారు. ఆయన ఉన్నప్పుడు కూడా మాకు చేదోడు వాదోడుగా ఉండి ఈ ఆశ్రమ అభివృద్ధిలో కూడా ఆయన భాగస్వామి అయ్యారు. ఆయన ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మ ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి వారి కుమారుడు ఈరోజు ముప్పై ఐదవ జన్మదినోత్సవాన్ని మా దివ్యాంగ సమ మా విద్యార్థుల సమక్షంలో కేక్ కట్ చేసుకొని పిల్లలందరికీ పళ్ళు, స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి రవి ఠాకూర్ మన కుటుంబానికి, రాజేష్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లందరికీ కూడా మా పేరెంట్స్ కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.